అందరికీ నమస్కారం. పండుగలకి లేదా ఎప్పుడైనా నోటికి తీయగా తినాలనిపించినప్పుడు సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఎవరైనా ఎంతో ఈజీగా చేసుకోగలిగే అప్పాల కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అరకప్పు బెల్లం, అరకప్పు నీళ్లు పోసి మంట లో ఫ్లేమ్లో ఉంచి బెల్లాన్ని కరిగించాలి. ఇది పాకమేమీ రానవసరం లేకుండానే బెల్లం కరగ్గానే స్టవ్ ఆఫ్ చేసి ఈ నీళ్లను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు బియ్యం పిండి, ఫ్లేవర్ కోసం పావు స్పూను యాలకుల పొడి, అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక స్పూను నెయ్యి వేసి అన్నీ బాగా కలపాలి. పచ్చి కొబ్బరి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలా గ్రేట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. చల్లారిన బెల్లం నీళ్లను వడకట్టి వేసుకొని ఇందులో పావు స్పూను వంట సోడా కూడా వేసుకోవాలి. అప్పటికప్పుడు వీటిని చేస్తున్నాం కాబట్టి ఇవి చక్కగా పొంగి సాఫ్ట్గా రావాలంటే సోడా తప్పనిసరిగా వేసుకోవాలి. అయితే మరీ ఎక్కువ వేసేయకుండా పావు స్పూను వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇవి ఉడికితే సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం క్రిస్పీగా ఉంటే ఇష్టపడేవాళ్ళు బియ్యం పిండి అరకప్పు వరకు వేసుకోవచ్చు. సోడా ఇందులో చక్కగా కలిసేలా అంతా బాగా కలిపి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ గరిటె జారుగా ఉండేలా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా కానీ లూజ్గా కానీ కాకుండా ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద వెడల్పుగా ఉండే ప్యాన్లో డీప్ ఫ్రైకి నూనె పెట్టుకోవాలి. గరిటెతో పిండి తీసుకుని నేరుగా నూనెలోనే వేసుకోవచ్చు. ఇవి పైన క్రిస్పీగా ఉండి లోపలి వరకు చక్కగా వేగేలా మంట లో ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. ఇవి కాస్త నూనె పీల్చుకుంటాయి కాబట్టి వేగిన తర్వాత రెండు గరిటెల మధ్యలో నొక్కి ఎక్స్ట్రా ఉన్న నూనెని తీసేసి బయటికి తీసుకోవాలి. వీటిని ఫస్ట్ టైం చేసే వాళ్ళకి సోడా ఎంత పడుతుందో తెలియకపోతే ఒకటి నూనెలో వేసి వేగిన తర్వాత బయటికి తీసి ఎలా ఉందో చెక్ చేసుకుని అవసరాన్ని బట్టి కావాలంటే పిండిలో మరికొంచెం సోడా వేసి కలుపుకోవచ్చు. పిండిని జారుపిండిలా కలిపి అలాగే కొబ్బరి కూడా వేసి చేశాం కాబట్టి ఇవి ఒకరోజు మాత్రమే నిల్వ ఉంటాయి. లోపల సాఫ్ట్గా బయట కొంచెం క్రిస్పీగా ఎంతో రుచిగా కమ్మగా ఉండే ఈ అప్పాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.